టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ మీద అక్కసు ఓర్వలేకనే నిందలేస్తుందా?
ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ KCR కంటే మెరుగైన పాలన అందిస్తామని, అనేక సంక్షేమ పథకాలు ఇస్తామని, 6 గ్యారంటీలు ఇస్తామని, 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇవాళ 6 గ్యారంటీలు అన్నీ కూడా ఎట్లయితే చూసాం. రుణమాఫీ సరైనటువంటి రీతిలో అమలు కాలేదు. 41,000 కోట్ల రుణమాఫీ చేయాల్సినటువంటి ప్రభుత్వం 17,000 కోట్లకే కుదించింది. 45 లక్షల రైతులకు చేయాల్సినటువంటి రుణమాఫీ 22 లక్షలకే చేసి చేతులు ఎత్తేసి, రైతు బంధు అనేటువంటిది ఓ సంవత్సర కాలంగా ఎగ్గొడుతూ వచ్చింది. ఇప్పుడు సంక్రాంతికి వేస్తామన్నారు. ఒక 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 ఊర్లో మాత్రమే వేసారు, మండలంలో ఒక ఊర్లో మాత్రమే వేసి మిగతా ఊర్లో ఎప్పుడు వస్తాయో మొగుల దిక్కు చూసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అట్లాగే మిగతా అన్ని విషయాలు కూడా, మహిళలకు పెన్షన్ లేదు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అనేటువంటి విషయం ప్రస్తావనకు లేదు. పైగా ఇవన్నీ అడుగుతున్నందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. లగచర్లలో రైతులు మా భూములు పోతున్నాయని ఒక పెద్ద లడాయి చేస్తే ఆ గ్రామానికి సంబంధించినటువంటి రైతులందరినీ కూడా అరెస్ట్ చేశారు. మా మాజీ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేశారు. కేటీఆర్ మీద కూడా కేసు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇలా సమర్థవంతంగా పార్టీకి సంబంధించినటువంటి ఒక ప్రతిపక్ష నాయకులుగా వారు KCR గారి నాయకత్వంలో ఇలా ప్రజల సమస్యల్ని తూర్పారబడతా ఉంటే రేవంత్ రెడ్డికి కళ్ళు ఎర్రగైతా ఉన్నాయి. ఎట్లయినా ఈ ఇద్దరి అండ తొలగించుకోవాలి టీఆర్ఎస్ అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కేసులకు భయపడేది తెలంగాణ రాష్ట్ర సమితి కాదు. తెలంగాణ రాష్ట్ర సమితికి ఒక బలమైనటువంటి ఆకాంక్షలకు సంబంధించినటువంటి ఒక నిబద్ధత ఉంది. అనేక పోరాటాలు జరిగినాయి. తెలంగాణ గడ్డనే తిరగబడే గడ్డ. సాయుధ రైతాంగ పోరాటం నుండి మొన్న నక్సల్బరీ ఉద్యమం వరకు నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని వేలాది మంది రక్త తర్పణ చేసిన నేల ఇది. అనేక మంది అనేక రకాలుగా కొట్లాడారు. ఇలా ప్రజాస్వామ్య పునరుద్ధరణ చేస్తాం అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మళ్ళీ 2 నెలలనే 16 మంది ఎన్కౌంటర్లు చంపేసారు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. మీరు డెఫినెట్గా ఇలా నిర్బంధం పెడతా ఉన్నారు, గృహ నిర్బంధం చేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు, సోషల్ మీడియా మీద కేసులు పెడతా ఉన్నారు. ఎవరన్నా యూట్యూబ్కి సంబంధించినటువంటి మా జర్నలిస్టులు నిజాలు చూపిస్తూ ఉంటే ఆ యూట్యూబ్లను కూడా మీరు మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీగా ఒక ప్రతిపక్ష నాయకులుగా ప్రజల పక్షం ఉంటాం, ప్రజల పక్షం వహిస్తాం, ప్రజలతో నిలబడతాం, ప్రజల కోసం పోరాడతాం.
ఒకరు ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకో ప్రభుత్వంలోని నాయకులను అరెస్ట్ చేసుకుంటూ వెళ్తే డెవలప్మెంట్ జరుగుద్దా?
ఇప్పుడు మీరు అందుకే చెప్తున్నా, 10 ఏళ్లలో మేము ఎవరిని అరెస్ట్ చేసినాం?
లేదంటే అంటే అప్పుడు రేవంత్ రెడ్డి కూడా
మేము రేవంత్ రెడ్డి ఓటుకు నోటు సూట్ కేసు గారు దొంగలు దొరికితే అరెస్ట్ చేయొద్దా? మేము రేవంత్ రెడ్డిని సాక్షాత్తు సూట్ కేసు పట్టుకుంటే అరెస్ట్ చేసినాం. ఉత్తమ్ రెడ్డిని అరెస్ట్ చేసినామా, వెంకటరెడ్డిని అరెస్ట్ చేసినామా, ఇంకెవరిని అరెస్ట్ చేసినాం? ఏదైనా కేసులలో ఉన్న వాళ్ళు ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు. నేను పోతుంటా బీఆర్ఎస్ నాయకుని, ఏదో తప్పు చేస్తాను, నన్ను అరెస్ట్ చేస్తే ఇబ్బంది లేదు. కానీ తప్పులు చేసిన వాళ్ళను లేకుండా ఒక రాజకీయ పొలిటికల్ వెండెటాతో మేము ఒక్కరు కూడా చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తామంటే పొలిటికల్ వెండెటాతో మా అందరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారు, మా కవితక్క మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మా కేటీఆర్ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరూ కేసులు పెట్టడం ద్వారా కేసీఆర్ మానసిక ధైర్యాన్ని దెబ్బతీయాలని కలలు కంటారు. కానీ కేసీఆర్ అనేది ఒక చరిత్ర. కేసీఆర్ గారిని మానసిక ధైర్యాన్ని కొల్లగొట్టడం అనేటువంటిది ఈ ప్రపంచంలో ఎవరికి కూడా సాధ్యం కాదు. డెఫినెట్గా ఆయన ఒక పోరాట వీరుడు. కాబట్టి ఆయన నాయకత్వంలో మేము తెలంగాణలో వీరోచితమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తాం, ముందుకు పోతాం.
రైతు భరోసా అనేది ఇన్ టైంలో ప్రజలకి అంటే రైతులకు అందజేయకపోయినప్పటికీ అది ఫెయిల్యూర్ కావచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ నిజంగా ఇలాంటి రైతులకు ఈ భరోసా ఈ టైంలో ఇవ్వడం వల్ల అది పెట్టుబడికి సాధ్యమవుతుందా? ఇంకోటి ఏంటంటే సార్, అసలు ఇలాంటి పథకాలని బీఆర్ఎస్ ప్రభుత్వమైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా ప్రోత్సహించడం వల్ల నిజమైన అభివృద్ధి జరుగుతుందా?
అంటే వ్యవసాయం ఒక తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి వచ్చింది. ఎందుకంటే నీళ్లు లేక, బోర్లలో వాటర్ లేక ఒక తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని తెలంగాణ ఎదుర్కొన్నది. కాబట్టి ఆ తెలంగాణను ఎదుర్కొన్నటువంటి సంక్షోభాన్ని నివారించడానికి కేసీఆర్ గారు వ్యవస్థ పరంగా రైతుల్ని ఆదుకోవాలని పెట్టుబడి గురించి వ్యవసాయ పెట్టుబడి పెట్టిండు. అట్లాగే విద్యుత్ 24 గంటలు ఇవ్వడం ద్వారా నాణ్యమైనటువంటి విద్యుత్ నుంచి కాలిపోయిన మూటల నుండి ప్రజలకు, రైతులకు విముక్తి కలిగించాడు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నది ఏంది? కరెంట్ 24 గంటల్లో నీళ్లున్నాయి, భూమి ఉంది. కనీసం వ్యవసాయానికి సంబంధించిన పెట్టుబడి ఏమంటే నేను సాగుయోగ్యమైనా సాగుయోగ్యం కాదా ఇవన్నీ ఆలోచించి రైతుల నోట్లో మట్టి కొడుతున్నాడు. డెఫినెట్గా రైతులు సరైనటువంటి జవాబు చెప్తారు.
రాష్ట్ర ఖజానా అనేది అప్పుల పాలవుతుందా అభివృద్ధి పేరుతోని, లేదంటే అభివృద్ధి వైపు వెళ్తుందా?
ఉన్న అప్పు 4,17,000 కోట్లు, చెప్పుతున్నది 7 లక్షల కోట్లు. వీళ్ళే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు 5 లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి, కానీ మేము ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని డంకా బజాయించారు. మళ్ళీ ఇవాళ ఎందుకు మీరు హామీలు అమలు చేయలేకపోతున్నారు? కాబట్టి అప్పుల పేరు మీద ప్రజల సంక్షేమాన్ని ఎత్తగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది పూర్తిగా అబద్ధం. కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి వచ్చినా చర్చకు మేము సిద్ధం. హరీష్ రావు గారు అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పాడు, 4,17,000 కోట్లు మేము అప్పు తీసుకొచ్చినాము. ఆ 4,17,000 కోట్లను ఇవాళ 30 లక్షల కోట్ల అసెట్స్ క్రియేట్ చేసినాం. ఇవాళ అనేక ట్రాన్స్ఫార్మర్లు కట్టినాము, అనేక సబ్ స్టేషన్లు కట్టినాము, అనేక బిల్డింగులు కట్టినాము, అనేక రోడ్లు వేసినాము, అనేక సంక్షేమ పథకాలు చేసినాము. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే మమ్మల్ని బదనాం చేయడానికి గత 10 ఏళ్ల పాలనను విధ్వంసంగా చిత్రీకరించడానికి చేసే ప్రయత్నం తప్ప ఇంకొకటి.
చివరి ప్రశ్న సార్, కేసీఆర్ చాలా వ్యూహకర్త, ప్రపంచంలో మేధావులు కేసీఆర్ ఒకరు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉద్యమ సమయంలో మరణించిన తర్వాత తెలంగాణ మీద పోరాటం విస్తృతం చేశారు. ఇప్పుడు సంవత్సరం మీద కొన్ని నెలల పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన తర్వాత వైఫల్యాలను ఓపికగా కనిపెట్టి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ యొక్క పడగొట్టడం కోసం చేస్తుందా?
అంటే ఇప్పుడు మాకు రేపు ప్రభుత్వం అధికారంలోకి వస్తామా రామా అనేటువంటిది కేసీఆర్కు సంబంధం, కేసీఆర్ పట్టించుకోడు.
సమావేశంలో పాల్గొంటున్నటువంటి నిష్ణాతులైనటువంటి నీటిపారుదల రైతులందరికీ కూడా కృతజ్ఞతలు.
ప్రజలకు జరుగుతున్నటువంటి సమస్యల నుంచి, కష్టాల నుంచి గట్టెక్కియడానికి అవసరమైనటువంటి అన్ని ప్రయత్నాలు ఒక ప్రతిపక్ష పార్టీగా మేము చేస్తాం.
అయితే మొట్టమొదటిసారిగా 1952లో మన నాగార్జున సాగర్కు సంబంధించినటువంటి ఖోస్లా కమిటీ అనేటువంటి కమిటీని వేసినారు.
మా లక్ష్యం అధికారం కాదు, మా లక్ష్యం పేద ప్రజల సంక్షేమం, ఇచ్చిన హామీలు అమలు చేయడం. డెఫినెట్గా ఎన్నికలు వచ్చినప్పుడు ఒక రాజకీయ పార్టీగా కొట్లాడతాం, ప్రజలు నిర్ణయిస్తారు, అంతే తప్ప మా అధికారంలోకి రావడానికే మేము ఇవన్నీ చేస్తున్నాం అనేటువంటి ప్రచారం దుష్ప్రచారం.
ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం మరి ఏలేశ్వరంలో కట్టాల్సినటువంటి డ్యామ్ తీసుకుపోయి 11 కిలోమీటర్ల కింద కట్టి మరి తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి గవర్నమెంట్ కూడా మరి మన తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంది, మన పోలీసు వారి యొక్క ఆధీనంలో ఉంది.
రాజకీయ నాయకులు పార్టీలు స్వార్థాలనే అంశాన్ని వదిలిపెడితే తెలంగాణ ప్రజలు అభివృద్ధి ముఖ్యం అనుకుంటే అసలు పార్టీలలో ఉన్న, అంటే అది అధికారంలో ఉన్నప్పుడు లేదంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ పథకాలలో ఉన్న లోపాలను, వాళ్ళ రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి మనస్తత్వ సవరణలను కనుక కొంచెం ఆలోచన చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా కనుక అది ముందుకు తీసుకెళ్తే పార్టీలతో సంబంధం లేకుండా ప్రజాభివృద్ధి కనుక జరిగితే అప్పుడు తెలంగాణ అనే రాష్ట్రం మంచి స్థానాన్ని కైవసం చేసుకుంటుంది.
కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అది కేంద్ర బలగాల ఆధీనంలో పోయింది. అదేవిధంగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది హైదరాబాద్ లో ఉండేది. ఇప్పుడు దాన్ని ఈ చంద్రబాబు గవర్నమెంట్ మరి మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి దాన్ని విజయవాడకి తరలించుకొని పోయినారు. అదేవిధంగా మరి
ఇప్పుడు రాజకీయ నాయకులందరూ చాలా మేధావులు ఉన్నారు.
ఉమ్మడి ఆంధ్ర పాలనలో మరి తెలంగాణలోనేమో మెట్ట పంటలు పండేవి, వరి పండాలంటే దివిసీమ, కోనసీమ అనేటటువంటి అక్కడి ప్రాంతంలో మాత్రమే వరి ఎక్కువగా పండేది.
వీళ్ళు పార్టీలు మారడంలో ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళ పాత్రను కూడా సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటాయి. కానీ ఇలాంటివి కాకుండా అసలు మంచి ఉద్దేశాలను మార్చుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో అవసరమైన దాన్ని కనుక ప్రతిపాదించి అనవసరపు పథకాలని, స్కీమ్స్ కనుక రద్దు చేసి ఖజానా కొల్లగొట్టబడే విధంగా నష్టపోకుండా అభివృద్ధి వైపు కనుక పరిశ్రమలు, ఉద్యోగాలు, చదువుకునే విద్యార్థుల సంఖ్య కనుక ఎక్కువ అభివృద్ధి వైపు పయనించాలని కోరుకుంటూ నేను సుచంద్ర.
తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాజెక్టులు నిర్మించిన తర్వాత మరి ఇక్కడ కేసీఆర్ గారి పాలనలో తెలంగాణని మొట్టమొదటి స్థానంలో నిలిపిండు. ఆ తెలంగాణలో నల్లగొండ జిల్లా మొట్టమొదటి స్థానంలో ఉందని చెప్పడానికి గర్వపడుతున్నాం. ఇది కేసీఆర్ గారి యొక్క పరిపాలన.
చూస్తూనే ఉండండి GS 85 report from Hyderabad.
ఒక Project అనేది Success అయిందా?
Thank you, have nice day.